Welcome to A P number one news. దొనకొండలో స్థానిక అడ్డరోడ్డు నందు విజయాంజనేయ స్వామి దేవాలయంలో అయ్యప్ప భక్త బృందం వారిచే ఇరుముడి కార్యక్రమం ఘనంగా భక్తుల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎటువంటి అసౌకర్యాలు లోపించకుండా ఆలయ ధర్మకర్త సిరిగిరెడ్డి బాలరెడ్డి స్వామి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురుస్వాములు బాలరంగయ్య స్వామి, శ్రీనుస్వామి, వెంకటేశ్వర్లు స్వామి వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన అయ్యప్పలకు మరియు ఇరుముడి కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి సద్ది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు గురువయ్య స్వామి, నరసింహస్వామి, మహేష్ స్వామి, జయరాం రెడ్డి స్వామి, శ్రీనివాసరెడ్డి స్వామి మొదలగు స్వాములు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. ఈరోజు విజయాంజనేయ స్వామి దేవాలయంలో నలభై ఒక్క రోజు దీక్ష పూర్తి చేసి మరి ఈరోజు ఇరుముడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి గురుస్వాములు బాలరంగయ్య గురుస్వామి, శ్రీను గురుస్వామి, అలాగే వెంకటేశ్వర గురుస్వామి వీరందరి ఆధ్వర్యంలో చుట్టూ ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి అయ్యప్పలందరికీ కూడా ఈ నలభై ఒక్క రోజులు సద్ది భిక్ష ఎంతమంది వచ్చినా కూడా వారందరూ కూడా ఏర్పాటు చేసి ఈ రోజున ఇరుముళ్ళు కట్టుకొని ఇరుముళ్ళ కార్యక్రమంలో కూడా ఈ రోజున సుమారు పదిహేను వందల మందికి సద్ది కార్యక్రమం ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా ఇక్కడ పూజలు నిర్వహించి ఈ రోజున మరి ప్రయాణమవుతున్నారు. ఈ సందర్భంగా మరి గత నలభై ఐదు రోజుల నుంచి అందరికి కూడా స్వాములు వచ్చిన వారందరూ కూడా వాళ్ళు దగ్గరుండి ఎవరు కూడా ఇటు రోడ్డు మార్గం కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ సద్ది ఏర్పాటు చేస్తూ భిక్ష ఏర్పాటు చేస్తూ ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకాలతోటి ఇక్కడ విశేష పూజలు చేయడం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా ఆలయ ధర్మకర్తగా మరి నేను వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. చుట్టుప్రక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా వారిని ఎంతో అభినందిస్తున్నారు. ఈ యొక్క మారుమూల ప్రాంతాన్ని ఉన్న దొనకొండలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం వీరు ముందుండి చాలా చక్కగా నిర్వహిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు వారికి ఆలయ ధర్మకర్తగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామి శరణయ్యప్ప. ఈ కార్యక్రమానికి సహకరి సహకరించిన వారి యొక్క బృందం అందరికి కూడా ఎర్రబాలెం గ్రామం వారు, బాదాపురం, అలాగే చుట్టూ ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా మరి సహకరించి ప్రతి సంవత్సరం కూడా దీన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
వినాయక శరణు గణేశ, ఆది వినాయక శరణు గణేశ, రక్షక శరణు గణేశ.
ప్రథమ పూజిత శరణు గణేశ, నిత్య పూజిత శరణు గణేశ. విఘ్న వినాయక శరణు గణేశ, జ్ఞాన వినాయక శరణు గణేశ.